ఎకరాల పత్తి ఇది ఒక 5-6 క్వింటాలు అవుతుందో కాదు. ఇప్పుడు పోయినసారి ఎండ్ల ఒక పావుల రాలే. పోయినసారి ఎండ్ల 4 ఎకరాలు పెట్టినా 20-40 క్వింటాల దాకా వెళ్ళింది, 40-50. ఈ ఏడు 10 క్వింటాలు వెళ్ళేది కష్టం. 62, 60
ఏమ హ్మ్.
100 నష్టమే. ఎంత చేసినా ఆ రేటు పడ్డా నష్టమే మాకు.
హ్మ్. అందాజ ఎంత పడతాయి అనుకున్నావు?
60,000 చిల్లర పడుతుంది అనుకో, 60, 65, 66 పడుతుంది అనుకున్నా. 60.
హ్మ్.
ఖరీదారులు అంటే అందరిలాగానే సార్, మరి పెడతలేరు మంచిగా రేటు. మిల్లుకు పోయినాక ఏం చేస్తాడు?
కట్ అయితదా?
కట్ చేస్తాడు అక్కడ కూడా కొంచెం ఆడిండు కానీ అక్కడ వాళ్ళు వేరే పెడతారు. ఇక వాళ్ళు అక్కడ రేటు పెడతారా అని అంటారు.
ఆ!
అక్కడ కట్ చేస్తారు, 1950 ఆడ కట్ చేస్తారు.
ఆహా! ఆ!
హుజురాబాద్ దగ్గర సీసీఐ పెట్టేదంటే పోతుంది కానీ వాళ్ళు మ్యాచర్ పెడితే 25, 26 వస్తుంది అంటాను.
ఆ!
కొనులు లేదు, ఒక బండి అన్నా కొనులు లేదు, వత్తలేరు ముందుకు. ఎకరాన ఇవరకు 12 క్వింటాలు అయితే ఇప్పుడు 7 క్వింటాలే అంటారు. మాది హన్మకొండ జిల్లా. మాకు ఎక్కడ మన గూడెంపేట, మన అడవి మల్లంపల్లి అంటారు, పరకాలు అంటారు. మాకు ఇటు 20 కిలోమీటర్లు, అటు 70 కిలోమీటర్లు. అక్కడ రిజెక్ట్ అయితే మేము ఎటు పోవాలి? ఇటు అయితే మార్కెట్ అయితే రిజెక్ట్ అయితే సీసీఐ అయితే ప్రైవేట్ అమ్ముకుంటాం, లేకపోతే ఈ అద్దెదారులకు అమ్ముకుంటాం. మాకు అక్కడ ఒకటే మిల్లు ఉంటుంది, ఆ మిల్లు పంపిస్తే అది ఫెయిల్ అయితే మేము ఎటు అమ్ముకోవాలి? సీసీఐ అట్లా చేస్తాను. సీసీఐ ముందుకు అత్తలేరు. 6700 పడ్డది.
నీకెట్లా అనిపిస్తుంది?
ఎట్లా అంటే ఇక నష్టమే నష్టమే. సీసీఐ ముందుకు వచ్చి కొంటే వాళ్ళు 8100, కానీ మ్యాచర్ పెంచాలి. ఇప్పుడు వర్షాలు పడబట్టే వాళ్ళు 8% మనబట్టే ఎట్లా పోతుంది సార్ అనుకుంటారు.
హ్మ్.
కానీ పల్లె ఏం చేద్దాం, రేటు 7,000 పెడదామంటే వాళ్ళు ముందుకు వత్తలేరు ఖరీదారులు, నిమ్మున్నదని పోతారు.
హ్మ్.
ఏం చేస్తాం సార్, ఎకరాన 5 క్వింటాలు వెళ్తాను,
ఖర్చులెళ్తలేవు.
ఉల్చుడవుతుంది. ఈ వానలు పడి రైతుకు ఏం మిగులుతలేదు. వరలు పెడితే వర్షాలు పడి పన్నాయి, మిషన్లు దొరుకుతలేవు.
హుహు.
రైతు ఘోరమైన పరిస్థితి ఉన్నది సార్. రైతు అయితే చాలా నష్టం మీద ఉన్నాడు రైతు. మాకు ఈ బండి అంతా మాకు 5-6 వేలు లాస్,
కింటానా?
ఇంకో సంచిలో దొంగ, ఇంకో సంచిలో దొంగ.
కింటకు 1000 రూపాయలు లాస్.
డ్రై డ్రైగా.
అంటే అంతే కదా సార్. 8100 అయితే ఇప్పుడు 6,700 పడ్డది.
లాస్ కదా సార్, లాస్. ఇంద్రనగర్ ఉన్నది, ఇంద్రనగర్కి ఇస్తలేదు. పరకాల అంటారు, గూడెంపేట అంటారు, అడవి మల్లంపల్లి అంటారు. అక్కడికి 70 కిలోమీటర్ వస్తుంది సార్ మా ఊరుకును మిల్లుకు. ఆ మిల్లుకు పోతాం, సీసీఐ మేము తీసుకోడు, మేము ఎటు పోలే సార్. ఉట్టిగానే అవుతుంది కదా. 70 పోనే 70 కిలోమీటర్. ఇప్పుడు మాకు జమ్మికుంటకి ఇవ్వరు పోయిన సంవత్సరం ఇచ్చింది. ఇస్తే ఇక్కడ సీసీఐ నడవలేదు అనుకో, మేము అత్తికి పెట్టుకొని అమ్ముకొని పోయేది. ఈ ఇక్కడ మార్కెట్కి గిట్టు రావాలి కానీ గట్టిస్తే మేము ఎట్లా పోవాలి సార్? మళ్ళీ ఈ వరకు 12 ఎకరాన 12 ఉండే క్వింటాలు, ఇప్పుడు 7 క్వింటాలే అంటారు. నేచర్ పెంచాలి సార్. ఆసామిని
కౌలు పరిస్థితి ఎట్లుంటుంది?
కౌలు పరిస్థితి ఇంకా ఘోరం ఉంటుంది. కౌలు పరిస్థితి ఒక్కొక్కరు ఎకరాన 20,000 పెట్టింది, వాళ్ళకి ఘోరం ఉంటుంది. మాకే ఉంటలేదే, ఇక మాకే సొంతం భూమికే ఉంటలేదు, ఘోరం ఉన్నది సార్ పరిస్థితి.